Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కోల్కతా అత్యాచారం కేసుపై మాజీ న్యాయమూర్తులు, బ్యూరోక్రాట్ల ఆందోళన. మహిళలకు deputy CM Bhatti good news, 20,000 కోట్ల వడ్డీ లేని రుణాలు. అచ్యుతాపురం రియాక్టర్ ప్రమాదంలో 18 మంది మృతి, మృతి చెందిన వారికి 2 లక్షలు, గాయపడిన కుటుంబాలకు 50,000 పరిహారం. గద్వాల జిల్లాలో పేకాట వ్యవహారంలో పోలీసులపై అవినీతి ఆరోపణలు, స్పందించిన ఉన్నతాధికారులు. కోల్కతా అత్యాచారం హత్య కేసుపై దేశవ్యాప్తంగా ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఈ కేసులో ఇప్పుడు హైకోర్టు మాజీ న్యాయమూర్తులు, మాజీ బ్యూరోక్రాట్లతో పాటు పలువురు ప్రముఖులు కోల్కతా బిడ్డకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. బుధవారం కోల్కతాలో జరిగిన ఘటనపై వారు మాట్లాడుతూ, ఈ ఘటన యావత్ దేశాన్ని కుదిపేసింది. పశ్చిమ బెంగాల్ విధాన రూపకర్తలు వీలైనంత త్వరగా దీనిపై నిర్ణయాత్మక చర్య తీసుకోవాలి. దాదాపు 300 మంది న్యాయమూర్తులు, మాజీ బ్యూరోక్రాట్లు, సీనియర్ అధికారులు, మాజీ సైనికాధికారులు సంయుక్త ప్రకటనలో మాట్లాడుతూ, ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్య పశ్చిమ బెంగాల్లో దిగజారుతున్న సామాజిక సాంస్కృతిక దృశ్యాలను, మహిళలు ఎదుర్కొంటున్న తీవ్రమైన ప్రమాదాలను గుర్తు చేస్తోంది. ఇలాంటి ఘటనలు ప్రభుత్వానికి జవాబుదారీతనం లోపిస్తున్నాయని అన్నారు. తాజాగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలంగాణ మహిళలకు శుభవార్త అందించారు. నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మహిళలకు ఏటా 20,000 కోట్ల వడ్డీ లేని రుణాలు అందజేస్తామని తెలిపారు. వచ్చే 5 ఏళ్లలో మహిళా సంఘాలకు 1,00,000 కోట్ల రుణాలు అందజేస్తామని చెప్పారు. రాష్ట్రంలో ఇల్లు లేని పేదలందరికీ త్వరలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామన్నారు. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గంలో 3,500 ఇళ్లకు భూమి పూజ చేయనున్నారు. గత పాలనలో అప్పులు చేసి ప్రగల్భాలు పలికారు. తమ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిజం చేస్తామన్నారు. రైతులకు 2 లక్షల రుణాలు రుణమాఫీ చేశాం. నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ విడుదలైంది. మహిళల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేస్తాం. ప్రజలు తమ పార్టీని నమ్మి అధికారం ఇచ్చారని, వారి సంక్షేమానికి అన్ని విధాలుగా కృషి చేస్తామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనకాపల్లిలోని అచ్యుతాపురంలో గల ఫార్మా కంపెనీలో బుధవారం జరిగిన రియాక్టర్ పేలుడు ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి కేంద్ర సర్కారు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఈ దుర్ఘటనలో మృతి చెందిన వారికి 2 లక్షల రూపాయలు, అలాగే గాయపడిన కుటుంబాలకు 50,000 రూపాయల చొప్పున పరిహారం చెల్లించనున్నట్లు పీఎంఓ ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. ఈ ఘటన చాలా దురదృష్టకరమని, పేలుడులో గాయపడిన వారి తొందరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు ప్రధానమంత్రి కార్యాలయం చెప్పుకొచ్చింది. అయితే రియాక్టర్ పేలుడు తర్వాత సంభవించిన భారీ అగ్ని ప్రమాదంలో ఇప్పటివరకు 17 మంది వరకు మరణించారని, సుమారు 35 మందికి పైగా గాయపడ్డారని తెలుస్తోంది. ఈ ఘటనపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నత స్థాయి విచారణకు ఆదేశాలు జారీ చేశారు. ఉండవల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కర్నూలు జిల్లాకు చెందిన కొంతమంది పేకాట రాయుళ్లు పేకాట ఆడుతుండగా జిల్లా పోలీస్ బృందం దాడి చేసింది. ఈ సందర్భంగా వారి నుంచి దాదాపు 30 లక్షలు పట్టుకుంటే కేవలం 2 లక్షల పైచిలుకు నగదును చూపించారని ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు ఇతర అధికారులతో విచారణ చేయించిన తర్వాత ముగ్గురు పోలీస్ అధికారులపై చర్యలకు ఐజీపీ వి సత్యనారాయణ చర్యలు తీసుకున్నారు. వారిలో జోగులాంబ గద్వాల జిల్లా special branch CI Jumulappa, Mahabub Nagar జిల్లా నవాబ్పేట ఎస్ఐ విక్రమ్కు పేకట రాయళ్లతో పరోక్ష సంబంధాలు ఉన్నట్లు వెలుగులోకి వచ్చింది. అలాగే ఉండవల్లి ఎస్ఐ శ్రీనివాసులు తన స్టేషన్ పరిధిలో అంత పెద్ద ఎత్తున పేకాట ఆడుతున్న జిల్లా పోలీస్ పార్టీ దాడి చేసే వరకు పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించారని నిర్ధారణ కావడంతో ఆ ముగ్గురిని తక్షణమే విధుల నుంచి తొలగించి వీఆర్లో పెట్టారు. వారిపై కఠినమైన శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు. చూశారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.
Please subscribe to 108 TV.
Subscribe to 108 TV.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 channel.
108 TV ki.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 TV.
Please subscribe to 108 TV.
Please subscribe to 108 TV.
Please 10 TV follow.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 TV.
Please subscribe to 108 TV.
Please subscribe 108 TV.
108 టీవీని ఫాలో అవ్వండి.
108 టీవీని ఫాలో అవ్వండి.
Please subscribe to 108 TV.